నమస్తే అండి. వృషభ రాశి వారికి జూలై ఒకటో తేదీ నుండి జూలై ముప్పై ఒకటో తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృషభ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదములకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం ఆరోగ్య విషయంలో జాగ్రత్త పాటించాలి. ఈ వారం భూములు, ఇళ్ళు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కొనడానికి ఎక్కువ మక్కువ చూపుతారు. గృహ నిర్మాణాలు చేసే వారికి ఈ నెల మంచి సమయముగా ఉంది. మీరు సమయానుకూలంగా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. కొన్ని విషయాలలో దూకుడుగా వ్యవహరిస్తారు. జాగ్రత్త వహించండి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి కృషి చేస్తారు. ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. స్నేహితులు, బంధువుల్లో ఆచితూచి వ్యవహరించండి. ఆధ్యాత్మిక భావనతో ముందుకు సాగండి. శత్రువుల సైతం లెక్క చేయకుండా ధైర్య సాహసాలతో ఉంటారు. అనుకోని ప్రయాణాలు చేసి సమయమని చెప్పవచ్చు. ఊహించని ఖర్చులు చేస్తారు. మీకు సంబంధం లేని విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. మీకు రావాల్సిన రుణాలు సమయానికి చేతికి వచ్చే సమయమనే చెప్పవచ్చు. ఉద్యోగస్తులు సమయస్ఫూర్తితో వ్యవహరించండి. వ్యాపార రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారస్తులు నైపుణ్యంతో ఉండాలి. ఈ వారం భాగస్వామి వ్యాపారస్తులు ఏకవాక్యతో ఉండాలి. విద్యార్థులకు ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహ ప్రయత్నంలో ఉన్నవారు జూలై పదిహేను తర్వాత ప్రయత్నించండి. వివాహేతర సంబంధాల వలన చాలా సమస్యలు వస్తాయి. నష్టం వాటిల్లే సమయమని చెప్పవచ్చు. రాత్రి సమయంలో ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.